బైబిల్ని కాల్చడం వల్ల ఏమొస్తుంది? కాసేపు సునకా ఆనందం తప్ప మరొకేమీ రాదు. కానీ బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు మా హృదయంలో ఉంటుంది. బైబిల్ని కాల్చగలరు కానీ వాక్యాలు మా హృదయంలో ఉన్నదాన్ని మీరు కాల్చలేరు కదా. దేవుని వాక్యం మా హృదయంలో ఉన్నంత వరకు దేవుని కోసమే మేము బ్రతుకుతాం. క్రీస్తు మన కొరకు చనిపోయిననేటటువంటి విశ్వాసాన్ని మీరు కాల్చలేరు కదా. క్రీస్తు కొరకు చావటానికైనా సిద్ధము అన్నటువంటి పౌలు వాడినటువంటి వాక్యాన్ని మా హృదయంలో నుండి మీరు కాల్చలేరు కదా. కరుణాకర్ సుగ్గున క్రిస్టియానిటీని ఉగ్రవాదులతో పోల్చారు. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ దారుణాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? కరుణాకర్ సుగ్గున గారు, ఇక మీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు దాపరించినప్పుడు మీ ఆలోచనలు, మీ యొక్క ఉద్దేశాలు ఏ రకంగా ఉన్నాయో ఇక మీ విజ్ఞతకి, మీ జ్ఞానానికి మేము వదిలేస్తున్నాము.